వచ్చే ఎందుకో నాకు అక్కడ కూర్చున్నప్పుడు వచ్చిన ఒక ఆలోచన చెప్తుంది వచ్చే మొదటి ఆదివారం అందరూ వైట్ డ్రెస్తో రావాలి బట్టలు డబ్బులు నన్ను అడగొద్దు అందరూ వైట్ తో రావాలి ప్రభు ఆరాధన రోజు ఇక ఎటుట దుడు దేవదోతులు వస్తారు వాళ్ళు వెల వెల పోతారు ఈ బాబు మనకంటే పరిశుద్ధ అలంకారంతో తెల్లబట్లతో ఆయన్ని సంపూర్ణ శక్తితో ఆయన్ని ఆరాధిస్తున్నారని వాళ్ళు ఎలా చూస్తూ ఊరుకుంటారు వాళ్ళు వాళ్ళు కూడా మనతో కలిసి ఎగురుతారు ఏం చదువు ఆమె కొత్తగా వచ్చిన కొంతమంది మనల్ని చూసి ఎగరకలే ఆత్మ రాకపోయినా పిల్లలు కూడా పిల్లలకు ఆత్మరాకపోయిన ముసుగు వేసుకుని అడగట్లే అలా దేవదోతులు కూడా ఎగురుతారు ఎందుకంటే మనలో ఉన్న ఆసక్తి మనలో ఉన్నటువంటి ఆ దీక్ష నిర్ణయం నిబంధన తలంచినప్పుడు వాళ్ళు ఎగిరి గంతులేస్తారు మనల్ని చూసి వెళ్ళవలకపోతారు దేవదూతలు మనతో ఉండి ఆరాధన చేస్తుంటే ఏసైగా మాత్రం కూర్చొని ఉండగలరా ఆయన దిగి మనతో కలుస్తాడు మన ఆరాధనలో కలిసిపోతారు ఆయన మనం దేవదూతలు మీ అందరం కలిసి ఆయన ఆరాధిస్తూ ఉంటాం అంతటి అనుభవం లేకపోతే మందిరం అలా అంటదా అలా అనింది అంటే సంథింగ్ హ్యాపెన్ ఏదో ఒక వింత అనుభవం అనేది ఆ టేస్ట్ రుచి అనేది పరలోకపు రుచి అనేది మన మధ్యకి దిగింది ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు అలాంటి అనుభవాన్ని అనుభవిస్తూనే ఇక్కడ నుంచి సాగాలి దేవునికి స్తోత్రం కలుగుగా